శ్రీరామ జయం. ఇంద్రం మిత్రం వరుణమగ్నిమాహురథో దివ్యస్స పర్ణో గరుత్మాను ఏకం సద్విప్రా బహుధా వదంత్యగ్నిం యమమాతరిశ్వాను మాహు. ఋగ్వేద వాక్యం. సత్యం ఒకటే, పండితులు పలు రకాలుగా వివరిస్తూ ఉంటారు. సూర్యుడు ఒక్కడే, కానీ వేలాది లక్షలాది కోట్లాది కిరణాలను ఋతుకాల ధర్మాలలో విడివిడిగా విడివిడిగా వేరువేరుగా వేరువేరుగా ప్రసరిస్తూ ఉంటారు. సూర్యకిరణాల ఆ ప్రయోగం కాంతిపుంజాల వ్యాపించినటువంటి స్థలం గమనించినట్లయితే ఉదయం పూట చల్లగా, అపరాహ్న మధ్యాహ్న సమయంలో తీవ్రంగా, ప్రదోష సమయానికి సాయంత్రం వేళలో శాంతంగా మారడం గమనించవచ్చు. కెంజాయ రంగులో, నీరెండ రంగులో అంటూ రకరకాలుగా ఈ కాంతి పుంజములను మనం వర్ణిస్తూ ఉంటాం. కానీ సూర్యుడు ఒక్కడే. అలాంటి ఆ సూర్యుడిని మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర అనే పన్నెండు పేర్లతో అర్చించాలి అని మనకు అగ్నిపురాణం వివరిస్తుంది. అగ్నిపురాణంలో ఉన్న సప్తమి సంబంధిత వ్రతాలలో ఒక వ్రతం భాను సప్తమి. పూర్వం చిన్నారి బాలబాలికలకు పాడ్యమి, విదియ, తదియ, సవితి, పంచమి, షష్ఠి ఇలా తిథులను అభ్యాసం చేయించేటటువంటి క్రమంలో పాడ్యమి, సంవత్సరాది పాడ్యమి, విదియ, భాను విదియ, తదియ, అక్ష తదియ, ఇలా చవితి, వినాయక చవితి, పంచమి, నాగ పంచమి, షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సప్తమి, రథ సప్తమి, భాను సప్తమి అని నేర్పించేటటువంటి వారు. అగ్నిపురాణంలో ఉన్న సప్తమి సంబంధిత వ్రత నియమాలలో మార్గశిర శుద్ధ సప్తమి భాను సప్తమి వ్రతం అనే పేరిట సుప్రసిద్ధం. భాను సప్తమి వ్రతం, ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆరోగ్యం చేకూరుతుంది. దీర్ఘకాలంగా శరీరాన్ని పట్టి బాధించేటటువంటి వ్యాధుల బారి నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. వ్రత ఆచరణ విధానంలో మొదటగా స్నానం చేసే సమయంలో వినియోగించేటటువంటి నీటిలో కాసిన్ని నువ్వులు వేసుకుని స్నానం చేయాలి. తర్వాత నువ్వులను గ్లాసులో వేసుకుని ఆ నీటిని సేవించాలి. తర్వాత ఆచమనం, సంకల్పం, అర్చన ఈ క్రమంలో అరచేతిలో నీరు పోసుకొని సూర్య ప్రీతికరంగా ముమ్మార్లు అర్ఘ్యప్రదానం చెయ్యాలి. నువ్వులు వేసుకున్నా వేసుకోకపోయినా సూర్య సంబంధంగా నమస్కారం చేస్తూ దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సూర్యాయ నమః సూర్యాయ నమః అంటూ భానుసప్తమి వ్రతం అనేటటువంటి సంకల్పాన్ని మనసులో అనుకుంటూ కేశవాయ స్వాహ శ్రీకృష్ణాయ నమః భానుసప్తమి వ్రతాక్షం కర్మ కరిష్యే అని చెప్పుకొని ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరించాలి. ఎరుపు రంగులో ఉండే దుస్తులు దానం ఇచ్చే నిమిత్తమై విడిగా తీసిపెట్టి దాన సంకల్పం చెయ్యాలి. తమలపాకులు, వక్కలు, అలాగే ఎరుపు రంగు దుస్తులు, వీటితో పాటుగా రాగి చెంబు. భానుసప్తమి ఈ ప్రత్యేక సందర్భంగా రాగి వస్తువులు దానం చేసిన ఎడల అద్భుతమైన పుణ్యఫలం మనకు లభిస్తుంది. రాగి చెంబు, రాగి స్థాళి, రాగి ఉద్ధరణ, రాగి అరివేణం, ఇలా రాగి లోహంతో చేసిన వస్తువులు మాత్రమే కాకుండా రాగి లోహంతో చేయబడిన అంగుళీయకాలు అంటే రింగులు, ఉంగరాలు, అలాగే రాగి లోహంతో ఉండే కడియాలు, కంకణములు, వీటిని కూడా దానంగా ఇచ్చిన ధరించిన సూర్యగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. సూర్యాస్తమయంలోగా ఆదిత్య హృదయం, శ్రీరామాయణం యుద్ధకాండలో ఉన్న నూట మూడవ సర్గ విశేషంగా ఈ తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం ముప్పై రెండు శ్లోకాల ఈ స్తోత్రాన్ని యథాశక్తి పన్నెండు సార్లు వింటే మనకు పరమాద్భుతమైన సూర్యగ్రహ సంబంధిత అనుగ్రహం లభిస్తుంది అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. భానుసప్తమి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సూర్యవ్రతం ఆచరిద్దాం. సూర్యగ్రహ అనుకూలతతో ఉద్యోగంలో వృద్ధి, అలాగే ఆరోగ్య సాధన తదితర సంకల్పాలన్నింటిలో కూడా కామ్యక సంబంధంగా సంకల్పాలను నెరవేర్చుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం, అందరి ఆరోగ్యాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.